మే చివరి వారంలో మేషరాశి వారికి జరిగేది ఇదే, చూస్తే ఆశ్చర్యపోతారు. ఒక వ్యక్తి వల్ల మీ జీవితం మారుతుంది. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి జీవితం ఒక వ్యక్తి వల్ల అయితే మారబోతుంది. ఈ వ్యక్తి ప్రవేశం నుండి కూడా మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. అలానే చిన్న చిన్న ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి. కేవలం మీరు ఆ పరిచయాన్ని పూర్తిగా మీ యొక్క సద్వినియోగ శక్తిపై ఆధారపడి ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారికి ఈ మాసంలో ఆరోగ్యానికి సంబంధించి మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీనివల్ల మీరు మానసికంగాను శారీరకంగాను నిరుత్సాహపడే అవకాశం కనిపిస్తుంది. కావున ఆరోగ్యపరంగా అనుకూలత కొరకు ఒక చిన్న పరిహారాన్ని కనుక మేషరాశి వారు పాటించుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారు. మేషరాశి వారు ఆచరించవలసిన పరిహారం అలానే రంగాల వారీగా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మొదటగా మేషరాశికి సంబంధించిన విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులు కొంచెం ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల విద్యపై అధిక సమయాన్ని కేటాయించలేకపోతూ ఉంటారు. అలానే ఒత్తిడి కూడా అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. విద్యార్థుల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గే అవకాశం కనిపిస్తుంది. పలానా పరీక్షను నేను పూర్తి చేయగలనా, పలానా ఎగ్జామ్ పాస్ అవుతాను, లేదా పలానా సిలబస్ పూర్తి చేయగలనా, ఇటువంటివన్నీ కూడా మిమ్మల్ని ఎక్కువగా నిరంతరం వేధిస్తూ ఉంటాయి. అయితే విద్యార్థులు మాత్రం భయపడవలసిన అవసరం లేదు. ఈ సమయంలో మీకు గురుబలం అనేది చాలా అనుకూలంగా ఉంది. గురుబలం ఎక్కడైతే అధికంగా ఉంటుందో విద్య పరంగా అక్కడ రాణిస్తారని చెప్పుకోవచ్చు. కాబట్టి విద్యార్థులు మీ వంతు ప్రయత్నాన్ని మీరు చేసినట్లయితే ఖచ్చితంగా విద్యలో అనుకూల ఫలితాలు గోచరిస్తాయి. ఈ సమయంలో విద్యార్థులకి సక్సెస్ రేట్ అనేది అధికంగా కనిపిస్తుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు కూడా ఈ సమయంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల మాటను అధికంగా గౌరవిస్తారు. తల్లిదండ్రులకు తెలియకుండా ఏ ఒక్క పని చేయడానికి అస్సలు ఇష్టపడరు. ఇక ఈ మేషరాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మాత్రం మేషరాశి వారు ఈ సమయంలో నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. వ్యాపారానికి సంబంధించి కొత్త పార్ట్నర్షిప్లు అనేవి ఏర్పడతాయి. ఇప్పుడు ఏర్పడేటువంటి పార్ట్నర్షిప్ల ద్వారా మునుపటితో పోలిస్తే మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు.
వ్యాపారానికి కావలసిన పర్మిషన్లు, గ్రాంట్లు అన్నీ కూడా ఈ కొత్త వ్యక్తుల సహకారంతో సకాలంలో పొందుతారు. అలానే నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి కావలసినటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా ముందుకు నడవడం జరుగుతుంది. ఈ మాసంలో మీరు కొంచెం గట్టిగా ప్రయత్నించినట్లయితే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు సైతం వడ్డీతో సహా వసూలయ్యే అవకాశం అధిక శాతం కనిపిస్తుంది. మేషరాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం మేషరాశి వారు అస్సలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. పరిశ్రమల్లో మాత్రం చిన్న చిన్న వివాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఈ వివాదాల విషయంలో మీరు ఎంతో తెలివిగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఏమాత్రం ఏమరపాటుగా వ్యవహరించుకున్నా కూడా పరిశ్రమకు చాలా భారీ నష్టం ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. మేషరాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా ఎవరైతే ప్రమోషన్, ఇంక్రిమెంట్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు ఖచ్చితంగా ఓపికతో మరికొంతకాలం ఎదురు చూడవలసి ఉంటుంది. పై స్థాయి అధికారుల నుండి మాత్రం మంచి గుర్తింపు వస్తుంది. మీరు చేసే ఓవర్ టైం కానీ లేదా మీరు పడ్డ కష్టానికి మంచి గుర్తింపు లభించడం, పై స్థాయి అధికారులు నిరంతరం మిమ్మల్ని ప్రోత్సహిస్తూ మీకు కావాల్సిన సహాయాలు అందించడం వల్ల ఉద్యోగపరంగా ఎంతో సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించేవారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది. చిన్న ఉద్యోగం అని అర్హతకు తగినది కాదని ఇలా ఏ ఒక సాకులతో మీరు ఉద్యోగాన్ని వదులుకున్నట్లయితే ఖచ్చితంగా ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు మాత్రం బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. చెరువులతో మీరు అనుకున్నటువంటి లాభాల కంటే రెట్టింపు రీతిలో సంపాదిస్తాయి. అలానే రైతులు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన రీతిలో వ్యవసాయ ఫలితాలు పొందుతారు. ఇక ఈ మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ఎంతో కాలంగా మీ యొక్క తోబుట్టువులతో సాగుతున్నటువంటి వివాదాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మాటలు ఏర్పడడం జరుగుతుంది. అలానే మేషరాశికి సంబంధించి ఎవరికైతే వివాహానికి సంబంధించి ఆటంకాలు ఏర్పడుతున్నాయో, అంటే వచ్చిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం, ఏది సంబంధం కుదరకపోవడం, లేదా చివరి వరకు వచ్చినవి కూడా ఏ ఒక కారణాలతో వెనక్కి వెళ్ళిపోవడం, ఇటువంటివన్నీ ఏర్పడుతున్న వారు ముందుగా శ్రీకాళహస్తి వెళ్ళి అక్కడ రాహుకేతువుల పూజ చేయించుకొని తర్వాత శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాత ఒక మంచి రోజు చూసుకొని మరలా వివాహ ప్రయత్నాలు పునఃప్రారంభం చేసినట్లయితే ఖచ్చితంగా వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా మిశ్రమంగా ఉంటుందని చెప్పుకున్నాం. ఆరోగ్య విషయంలో తరచూ చిన్న చిన్న వ్యాధులు ఇబ్బంది పెట్టడం, అలానే దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి కొంచెం తీవ్రత పెరిగే అవకాశం కనిపిస్తుంది. దీని నుండి విముక్తి పొందడం కొరకు ఒక చిన్న పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మేషరాశి వారు ఎంతో ఆనందంగా ఉంటారు. దీని కొరకు మానసాదేవి అమ్మవారి ఆరాధన చేసుకోవాల్సి ఉంటుంది. మంగళవారం రోజు జంట నాగుల వద్ద మానసాదేవి అమ్మవారిని తలుచుకుని జంట నాగులకు 9 సార్లు కుంకుమతో పూజించడం కానీ, లేదా 3 బిందెలు లేదా 9 బిందెలు మీ యొక్క శక్తి కొలిది అమ్మవారిని జలంతో అభిషేకించుకున్నట్లయితే ఆరోగ్యానికి సంబంధించి ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. అయితే దీన్ని క్రమంగా 3 వారాలు కానీ లేదా 9 వారాలు కానీ మీకు ఓపిక ఉన్నంత వరకు చేసుకున్నా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో ఆరోగ్య విషయంలో దీర్ఘకాలిక వ్యాధులు సైతం తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం మేషరాశి వారు నిర్ణయాలు తీసుకునే విషయంలో చాలా తెలివిగా వ్యవహరించడం జరుగుతుంది. మీ ప్రత్యర్థుల యొక్క ఊహలు కూడా అందని రీతిలో మీరు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. రాజకీయ పరంగా కొంతమంది వ్యక్తులు మీ యొక్క అభివృద్ధికి ఎంతగానో సహకరిస్తారని చెప్పుకోవచ్చు. వారు ఎటువంటి స్వార్థం లేకుండా మిమ్మల్ని ప్రోత్సహించి మీకు కావలసిన పదవులు, స్థానాలు పొందే విధంగా చూస్తారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. కళారంగ పరంగా మీకంటూ ఒక విధమైన గుర్తింపు ఏర్పాటు చేసుకుంటారు. అయితే కళాకారులు కొంతమంది వ్యక్తులు అవసరానికి వాడుకునే అవకాశం కనిపిస్తుంది. మీకున్నటువంటి పేరును కానీ లేదా డబ్బును కానీ వారి యొక్క అవసరాలకు చెడుగా ఉపయోగించుకుని మీకు చెడ్డ పేరు తెచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని సందర్భాల్లో మీ స్నేహితులకైనా లేదా బంధువులకైనా నిర్మొహమాటంగా కొన్ని విషయాలు కుదరవని చెప్పేయడమే మంచిది. మొహమాటానికి పోయినట్లయితే మీరు ఇబ్బందులు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో ఇష్టదైవ నామస్మరణ మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.